నమస్తే అండి అందరికీ. వశీకరణం అలాగే vasikarana mantra. ఓం నమో ఆది పురుషాయ క్లీం షఫట్ అముఖం షఫట్ క్లీం శీఘ్రం ధనం మానవ ప్రాణస్య మమావశ్యం కురు కురు వశీకరే స్వాహ అనేటువంటి యొక్క vasikarana mantra ఉపయోగించి భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ, విడిపోయిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ యొక్క మంత్రం ద్వారాగా వాళ్ళని దగ్గర చేసుకోవచ్చు. అలాగే వశీకరణంలో అనేక విధాలుగా ఉంటాయి. ఆ అనేక విధాలమైనటువంటి vasikarana విద్యలు కూడా మీకు మునుముందు వీడియోలో చూపించడం జరుగుతుంది. మీరు గినక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా యొక్క ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే యూట్యూబ్లో వస్తున్న కొన్ని వీడియోలను ఆధారంగా తీసుకొని డబ్బులు పోగొట్టుకుంటున్నారు. చాలామంది మాకు ఫోన్ చేయడం జరుగుతుంది. అలాంటి వాటికి మీరు పాల్పడకండి, డబ్బులు పోగొట్టుకోకండి. vasikarana vidya అనేది మా ద్వారాగానే అవుతుంది, మేమే చేయగలం దానిని. అలాగే వశీకరణంలో అనేక విధాలుగా ఉంటాయి. ఆ అనేక విధాలమైనటువంటి వశీకరణాలు కూడా మీకు ముందు వచ్చే వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే వశీకరణం కూడా మరి మీరు కూడా చేసుకోవచ్చు. ఈ యొక్క మంత్రాన్ని పాటించి నియమ నిబంధనలతో ప్రత్యేకంగా ఒక శ్రద్ధ వహించి ఒక గదిలో కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని పఠించి మీరు కూడా ఈ యొక్క మంత్రాన్ని పఠించి వెంటనే మీరు కూడా వశీకరణం చేసుకోవచ్చు. ఎవరైతే మీరు ఇష్టపడుతున్న వాళ్ళు ఉన్నారో, మీకు అనుకూలంగా లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళను కూడా మీ మాట వినేటట్టు చేసుకోవచ్చు. అలాగే మా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.